వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా తిరుమలలో జరిగిన దర్శనాలకు సంబంధించి రోజా కావచ్చు, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, లేదా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కావచ్చు, అలాగే ఇంకొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెడకైతే చుట్టుకునే పరిస్థితి అయితే కనపడుతుంది. మనం కానీ గమనించినట్లయితే నెమ్మది నెమ్మదిగా మొత్తం సాక్ష్యాధారాలన్నీ బయటికి రావడం జరుగుతుంది. సో రోజా గారు మంత్రిగా ఉండగా లేదా ఎమ్మెల్యేగా ఉండగా సో ఎన్నిసార్లు ఒక వారంలో ఎన్నిసార్లు దర్శనాలు చేసుకునేవాళ్ళు, దర్శనాలు చేసుకునేటప్పుడు కూడా ఎంతమందిని వెంట పెట్టుకెళ్ళేవాళ్ళు, వాళ్ళంతా ఎవరు? వాళ్ళంతా నియోజకవర్గ ప్రజలు డెఫినెట్గా కాదు. ఎందుకంటే రోజా గారు కూడా ఉన్న వాళ్ళల్లో చాలామంది వేరు వేరు రాష్ట్రాలకి చెందిన వాళ్ళు, అలాగే అబ్రాడ్ నుంచి ఇక్కడ విజిట్కి వచ్చిన వాళ్ళు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే నారాయణ స్వామి. సో ఇవన్నీ కలిసి వీళ్ళందరూ మెడకి చుట్టుకునేటట్టుగా క్లియర్గా కనపడుతుంది.